Telangana Congress అధ్యక్షుడు Revanth Reddy రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎన్నో ఉత్కంఠ పరిణామాల మధ్య రేవంత్ పేరును కాంగ్రెస్ అధిష్టానం ఫైనల్ చేసింది. ఇక రేవంత్ Telangana ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మంత్రిమండలి కొలువు తీరనుంది. ఎవరెవరు మంత్రులు కాబోతున్నారు అనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పటికే అనేక విజ్ఞప్తులు రేవంత్ తో పాటు కాంగ్రెస్ అధిష్టానానికి వెళ్లాయి. ఇక ముఖ్యమంత్రిగా Revanth Reddy తొలి సంతకం కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలు అమలుపైనే చేయనున్నారు. ఇప్పటికే మంత్రిమండలి ఏర్పాటుపైనే ఎవరెవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని దానిపై కాంగ్రెస్ అధిష్టానంతో Revanth Reddy చర్చించారు. దాదాపు లిస్టు కూడా ఫైనల్ అయినట్లు తెలుస్తుంది. అలాగే ఖాళీగా ఉన్న ఎమ్మెల్సీ స్థానాల భర్తీకి రేవంత్ ఏర్పాట్లు చేస్తున్నారు. పార్టీ అగ్రనేతలు, అతిథులు, కొత్త మంత్రులు, పార్టీ కీలక నాయకుల సమక్షంలో ఆరు గ్యారంటీ పథకాలు అమలుపై రేవంత్ తొలి సంతకం చేయనున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ మంత్రివర్గ సమావేశంలో ఈ పథకాలు అమలు తీరును రేవంత్ ఖరారు చేయనున్నారు. ఎన్నికల ప్రచార సమయంలో కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలు తీవ్రంగా ప్రభావం చూపించాయి. కాంగ్రెస్ గెలుపుకు ఎంతగానో దోహదం చేశాయి. దీంతో ఈ పథకాలన్నీ కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనిని సమర్థవంతంగా అమలు చేయాలని రేవంత్ భావిస్తున్నారు. అయితే ఈ గ్యారంటీల అమలుకు ఏడాదికి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంది. దీంతో ఈ పథకం అమలుకు నిధుల సమస్య ఏర్పడకుండా చూడడం రేవంత్ కు పెద్ద సవాల్గానే ఉండబోతుంది. ప్రస్తుతం Telangana ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ రేవంత్ కు ఇబ్బంది కలిగించే అంశాలే. ఇక ఎమ్మెల్సీ స్థానాల భర్తీపైనే రేవంత్ దృష్టి పెట్టనున్నారు. నాలుగు ఎమ్మెల్సీ పదవులు సిద్ధంగా ఉన్నాయి. రెండు గవర్నర్ కోటాలు కాగా మరో రెండు ఎమ్మెల్సీ కోటాలలో భర్తీ కానున్నాయి. దీంతో ఈ ఎమ్మెల్సీ పదవులపైనే చాలా మంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.